రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని క్రీడల శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వెల్లడి. విశ్వకర్మ యోజన పథకంకు రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్న చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సెప్టెంబర్ 7వ తేదీ నుంచి కాణిపాకం బ్రహ్మోత్సవాలను నిర్వహిస్తున్నామన్న ఈవో వెంకటేష్. స్వాతంత్రం కోసం ప్రాణాలు అర్పించిన మహనీయులను గుర్తుంచుకోవాలన్న మంత్రి సత్యకుమార్, గ్రామ సభల ద్వారా ప్రజల సమస్యలను పరిష్కరిస్తామన్న ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు తదితర అంశాలతో కూడిన చిత్తూరు జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం చిత్తూరు జిల్లా ప్రతినిధి విఆర్ చంద్రశేఖర్. రాష్ట్ర ప్రభుత్వం క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు రాష్ట్ర రవాణా యువజన క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండలంలో మంత్రి రాంప్రసాద్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా సోమల మండలంలో ఆవులపల్లి రిజర్వాయర్ను మంత్రి పరిశీలించారు. రాష్ట్రంలో తాగు సాగునీటి ప్రాజెక్టులపై ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టిందని, త్వరలోనే ఆ ప్రాజెక్టులన్నీ పూర్తవుతాయన్నారు. పీఎం విశ్వకర్మ యోజన ద్వారా లబ్ధి పొందేందుకు గ్రామ వార్డు సచివాలయం సిఎస్సి సెంటర్ నందు రిజిస్ట్రేషన్ చేసుకోవాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఓ ప్రకటనలో తెలిపారు. కేంద్ర ప్రభుత్వం ఇటీవలే పీఎం విశ్వకర్మ యోజన ప్రారంభించిందని, కేవలం 5% వడ్డీకే 3 లక్షల వరకు లోన్ అందించే ఈ పథకం 2023 సెప్టెంబర్ 15న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారని, ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందేందుకు ఏ వృత్తుల వారు అర్హులు, ఎలా దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. సాంప్రదాయ చేతి వృత్తుల వారి కోసం కేంద్ర ప్రభుత్వం ఇటీవలే పీఎం విశ్వకర్మ యోజన అందుబాటులోకి తీసుకొచ్చిందన్నారు. ప్రసిద్ధి చెందిన కాణిపాక వరసిద్ధి వినాయకుని బ్రహ్మోత్సవాలను సెప్టెంబర్ 7వ తేదీ నుంచి నిర్వహిస్తున్నట్లు కాణిపాక ఆలయ కార్యనిర్వహణాధికారి ఏ వెంకటేష్ ఒక ప్రకటనలో తెలిపారు. సెప్టెంబర్ 7న వినాయక చవితి, సెప్టెంబర్ 8వ తేదీన ధ్వజారోహణం, సెప్టెంబర్ 8వ తేదీ సాయంత్రం నుంచి వాహన సేవలు ప్రారంభమవుతున్నాయన్నారు. ప్రధానంగా వాహన సేవల్లో సెప్టెంబర్ 10వ తేదీ మూషిక వాహనం, సెప్టెంబర్ 14న రథోత్సవం జరుగుతుందని తెలిపారు. బ్రహ్మోత్సవాలకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నట్లు ఈవో తెలిపారు. చిత్తూరులో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. చిత్తూరులోని పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి గౌరవ వందనం చేశారు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. ఈ సందర్భంగా నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఈ సందర్భంగా మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ, మన స్వేచ్ఛ కోసం ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాడిన వారిని ఈ ఒక్కరోజు గుర్తు చేసుకోవడం కాదు, వారి పోరాట స్ఫూర్తితో మన దేశాన్ని, మన స్వాతంత్ర భారత మాతను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పెట్టుకుందామని మంత్రి పిలుపునిచ్చారు. గ్రామ సభల ద్వారా ప్రజలు తమ దృష్టికి తీసుకొచ్చిన సమస్యలను అధికారులకు వివరించి త్వరలో పరిష్కరిస్తామన్నారు చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు. చిత్తూరు సమీపంలోని గాంధీపురంలో జరిగిన గ్రామ సభల్లో చిత్తూరు ఎంపీ పాల్గొని ప్రజల నుంచి సమస్యలు తెలుసుకున్నారు. ఉపాధి హామీ పథకం వల్ల తాము లబ్ధి పొందుతున్నామని, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు తమకు ఎంతగానో ఉపయోగపడుతున్నాయని ఎంపీ దృష్టికి గ్రామ ప్రజలు తీసుకెళ్లారు. అలాగే గ్రామాల్లో పలు సమస్యలను కూడా ఎంపీకి వివరించారు.
గ్రామ సభల్లో ప్రజలు తెలిపిన సమస్యలపై ప్రత్యేక దృష్టి పెడతామన్నారు ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు. ఎంపీతో పాటు కలెక్టర్ సుమిత్ కుమార్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. భారత ఎన్నికల సంఘం special summary revision of photo electoral roll భాగంగా నూతన ఓటరు నమోదు, పాత ఓటరు జాబితాల్లో సవరణకు సంబంధించి ఈ నెల 21 నుండి బిఎల్ఓలు ఇంటింటి సర్వే చేపట్టనున్నట్టు చిత్తూరు జిల్లా రెవెన్యూ అధికారి బి పుల్లయ్య పేర్కొన్నారు. జిల్లా సచివాలయంలో డిఆర్ఓ ఛాంబర్ వద్ద గల సమావేశ మందిరంలో గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులతో భారత ఎన్నికల సంఘం విడుదల చేసిన షెడ్యూల్పై సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డిఆర్ఓ మాట్లాడుతూ 2020 జనవరి 1వ తేదీ నాటికి 18 సంవత్సరాలు నిండిన వారు ఓటరుగా నమోదు కావచ్చునని, నూతన ఓటరు నమోదు, పాత ఓటరు జాబితాలో సవరణకు సంబంధించి జిల్లా నుండి తయారు చేసిన వివరాలను అక్టోబర్ 3వ తేదీలోపు సీఈఓలకు పంపాలని, ఇచ్చిన నివేదికలను కన్సల్టేషన్ చేసి సీఈఓ ఈసీఐ ఆమోదం నిమిత్తం అక్టోబర్ 8లోపు పంపాల్సి ఉంటుందన్నారు. ఈ ప్రక్రియ మొత్తం అక్టోబర్ 19 నాటికి పూర్తి చేసి అక్టోబర్ 29న ముసాయిదా ఓటర్ల జాబితాల విడుదల చేయడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లా సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో సెప్టెంబర్ నెల సమాచార లేఖలో కలుసుకుందాం. నమస్కారం.